పాపం రైళ్ళకి పెద్ద మనిషిని బద్మాష్ గాన్లు ఎట్లా కొడుతున్నారో చూడుండ్రి. మరి గీన వాళ్ళను తిట్టింది లేదు, కొట్టింది లేదు. టికెట్ కలెక్టర్ గా పనిచేసే గీన లోకల్ రైల్లో పోతున్న గీళ్లను టికెట్ చూపియమన్నాడట. అయితే గీళ్ళు టికెట్ తీసుకోకుండానే రైల్లో పోతున్నారట. ఆగో రైల్లో పోయేటప్పుడు టికెట్ తీసుకోవాలని తెలియదా మీకు, ఫైన్ రాస్తానని అన్నాడట. గంతే ఇక టీసీ మీదికి బగ్గనే గరమై ముగ్గురు కలిసి మస్తు కొట్టిండ్రు. గిట్లా ఆడున్నోళ్ళు ఆగబట్టిన సుతం ఆగకుంటేనే అంగి చినిగేదాకా కొట్టిండ్రు పాపం పెద్ద మనిషిని. ఏడైందో ఏమో గాని గిదంతా అందులున్నోళ్ళు ఎవరో వీడియో తీసే వరకు మస్తు వైరల్ అవుతున్నది. చూసిండ్రా అనుల్లా గీ నడుమ కొందరు బద్మాష్ గాన్లు ఎట్లా మోపైండ్రో. టికెట్ తీసుకోకుండా రైళ్ల పోవుడే తప్పంటే మీదికెంచి ఆఫీసర్ల మీద గిట్ల దాడి చేస్తుండ్రు. గిసొంటోళ్లను స్టేషన్ కు తీసుకుపోయి నాలుగు అరుసుకుంటేనే తతిమొల్లు చక్కగా అవుతారని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టీ V Cube Software Solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ జోర్దార్ ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.